Hello friends, good evening, welcome back to my channel Jaya Nadigotla. మీకు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడే మీకు అర్థమైపోయి ఉంటుంది, శ్రీ గరుడ అయోధ్య రామ మందిరం అంట. అంటే రామ మందిరం యొక్క నమూనాని మన బీచ్ రోడ్లో పక్కనే పెట్టారు. సో ఎలా ఉంటుంది ఏంటి అందరికీ చూపిద్దామని నేను కూడా బయలుదేరాను. సో నాతో పాటు మీరు వచ్చేయండి, చూసేద్దాం. అండ్ ఇక్కడ చాలా స్టాల్స్ ఎంప్టీగా ఉన్నాయి, మేబీ వర్షం కారణంగానో ఏమో తెలియదు. ఇదైతే టికెట్ కౌంటర్ చూసారు కదా, ఇక్కడ స్టాల్స్ అన్నీ ఎంప్టీగా ఉన్నాయి. ఎవరికైనా స్టాల్ ఓపెన్ చేసుకోవాలి అనిపిస్తే కనుక మీరు అక్కడ కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇందులో కాంటాక్ట్ నెంబర్ కూడా మీకు పెట్టి చూపిస్తున్నాను. అండ్ ఇవి టికెట్స్, 50 రూపీస్ ఈచ్ టికెట్ అనమాట. సో మనం కొన్ని విషయాల్లో ఏం ఆలోచిస్తామంటే, ఇంత టికెట్ పెట్టి వెళ్ళాం కదా, సో అది వర్తా కాదా అని అనుకుంటాం. లోపల ఏముందో ఏముందో అని ఎక్సైట్ అయిపోయి వెళ్ళిపోతాం. సో కొంచెం ఎలా ఫీల్ అవుతారంటే, ఓ సింతేనా, ఏమీ లేదు, ఏముంది ఇందులో అనుకుంటారు. యాక్చువల్లీ ఏముంది అంటే మందిరం యొక్క నమూనా అని చెప్పారు కాబట్టి మనం అయోధ్య వెళ్ళి చూడలేం కాబట్టి, సో ఆ ఆర్కిటెక్ట్ ఎలా ఉంటుంది, వాళ్ళ డిజైన్ ఏముంది, ఆ మందిరం ఎలా బిల్డ్ చేశారు, అక్కడికి వరకు వెళ్ళలేం కాబట్టి ఇక్కడ మనం అది చూడాలి అనమాట. లోపల ఏముంది అని కాదు, అసలు అది ఉందా లేదా, ఉన్నది అచ్చం అలానే ఉందా లేదా అన్నది కూడా చూడాలి. సో నేను ఇప్పుడు అయోధ్య వెళ్ళలేదు, అక్కడ ఉన్న మందిరాన్ని చూడలేదు కాబట్టి నాకు ఇదే అయోధ్య మందిరం అన్న ఫీల్ అనమాట. సో ఎవరైనా చూసుంటే, నిజంగా అయోధ్య వెళ్ళుంటే మీరు కిందన కమెంట్ చేయండి, ఎగ్జాక్ట్గా అలాగే ఉందా లేదా అన్నది. అండ్ లోపలైతే ఒకటే ఐడల్ ఉంది, చిన్న చిన్న ఐడల్స్ వేరుగా ఉన్నాయి. సో అది కొంచెం ఆధ్యాత్మికంగా సంబంధించింది కాబట్టి దానిపైన మనం ఎప్పుడు ఆ నెగిటివ్ కామెంట్ అనేది చేయకూడదు. సో నేను చూశాను, నేను చూసిందే మీకు చూపిస్తున్నాను. అవుట్ సైడ్ అయితే చాలా చాలా బాగుంది, చక్కగా ఫోటోషూట్ అది కూడా చేసుకోవచ్చు అనమాట. అయితే ఇది ఫుల్ వ్యూ అనమాట. దూరం నుంచి మందిరం చూస్తే అలా అనిపిస్తుంది అయోధ్య మందిరం. సో దీనికి నేను విన్నదాని ప్రకారం నియర్లీ 2 crores ఖర్చు అయిందని విన్నాను. అది ఎంతవరకు అన్నది నాకు తెలీదు. సో మీకు ఎవరికైనా తెలిస్తే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సో అక్కడ చూస్తున్నారు కదా, బుడబుక్కలాగా ఉన్నాను నేనే అనమాట. సో నాకేమనిపించింది అంటే యాక్చువల్లీ ఇది ఫోటోషూట్ కోసం అవుట్ సైడ్ బాగుంటుంది కదా అనిపించింది. ఏంటి రామ మందిరం లోపల కన్నా బయట బాగుంది అంటే అది మనకి అక్కడ కట్టిన విధానం చూడటానికి అనమాట. సో బయట ఆల్రెడీ మొత్తం చూసేసారు కదా, ఇప్పుడు మనం లోపలికి వెళ్ళిపోదాం. లోపల ఎలా ఉందో లోపల కూడా చూసేద్దాం. బట్ వాల్స్ కానీ ఆ స్తంభాలు అవి కూడా ఫుల్గా డివోషనల్గా చేసిన సమ్ చిన్న చిన్న డివోషనల్ వర్క్ ఉంటుంది అక్కడ. ఆ వర్క్ కూడా చాలా బాగుంది, చాలా ఇంట్రెస్టింగ్గా అండ్ బాగా పురాతనమైన ఆర్కిటెక్ట్ ఉన్నట్టు చేశారంతా కూడా.
సో నాకు ఆ డిజైన్స్ అవన్నీ కూడా చాలా పురాతనమైనవిగా అనిపించాయి. సో అక్కడ మందిరం నిజంగా ఎలా ఉంటుందో కానీ తెలియని వాళ్ళకైతే నిజంగా ఇదే అయోధ్య రామ మందిరం అని ఫీల్ అయ్యేలా ఉంది. పైన డోమ్ చూసారు కదా, చుట్టూ కూడా ఫుల్గా డిజైన్ అన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. లోపల ఇదిగో చెప్పాను కదా, సింగిల్గా ఒక ఐడియల్ పెట్టారు, రాముడి విగ్రహం అన్నమాట. చాలా చూడగానే నిజంగా ఇదే రాముడి విగ్రహం అని ఫీల్ వచ్చేలా ఉందన్నమాట. నేను దాన్ని దగ్గర నుంచి చూస్తున్నాను. సో అక్కడ పంతులు గారు అందరికీ ఆశీర్వాదం ఇస్తున్నారు. ఇప్పుడు మీరు ఇక్కడ స్లో మోషన్లో చూడొచ్చు ఒకసారి, రాముడు విగ్రహం ఇలా ఉంది. మరి అక్కడ రామ మందిరంలో రాముడు సీతా సమేతంగా ఉన్నాడా లేదా అన్నది నాకు తెలియదు. ఇక్కడైతే ఇలా సింపుల్గా సింగిల్గా పెట్టారనమాట. సో చూసారు కదా, అక్కడక్కడ కొన్ని ఐడల్స్ ఇలా పెట్టారు అండ్ దాని డిజైన్ వర్క్ ఇలా చేశారు. మనం ఇప్పుడు బయటకు వెళ్ళిపోతున్నాం. అండ్ బయటకు వెళ్ళే ముందు మొత్తం అంతా ఇలా చూపిస్తున్నాను మీకు ఇన్సైడ్. సో ఇది ఫ్రెండ్స్, ఏది ఏమైనా కూడా మనకు ఒక కొత్త డిజైన్ అంటే అక్కడ చూడలేనిది మనకి ఇక్కడ చూపిస్తున్నారు కాబట్టి మనం చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాలి. నాకైతే ఆ హ్యాపీనెస్ అనిపించింది. పక్కనే బీచ్ వ్యూ, ఇటువైపు చూస్తే రామ మందిరం వ్యూ, రెండు కలిసి ఒక మంచి అట్మాస్ఫియర్ని క్రియేట్ చేశాయి అండ్ హ్యాపీ అనిపించింది. మీకు ఎలా అనిపించింది అన్నది కిందన కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మరి ఇలాంటి మరిన్ని వీడియోస్ చేయాలని మీకు అనిపిస్తే కనుక కిందన కమెంట్ చేయండి. అండ్ మీకు చూసుంటే ఎలా అనిపించిందో కూడా కమెంట్ చేయండి. నాకైతే 50 రూపీస్కి ఒక మంచి వ్యూ చూశాను, హ్యాపీ అనిపించింది. ఆధ్యాత్మికంగా చూసే వాళ్ళకైతే ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది. Thanks for watching. Bye bye. Will watch in next video.